సైబర్ నేరాలను నియంత్రించాలని శనివారం బీజేపీ నాయకులు కీర్తిరెడ్డి హైదరాబాద్ లక్డీకాపూల్లోని పోలీస్ హెడ్ క్వార్టర్స్లో డీజీపీకి ఫిర్యాదు చేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ సైబర్ నేరగాళ్లు టెక్నాలజీని ఉపయోగించుకొని కోట్ల రూపాయలు దోచుకుంటున్నారని అన్నారు. ఫిర్యాదుపై డీజీపీ సానుకూలంగా స్పందించి చర్యలు చేపడతామని హామీ ఇచ్చినట్లు తెలిపారు. ఆమె వెంట పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళు పోలీసులు ఫోటోలు పెట్టుకొని కూడా డబ్బులు అడుగుతున్నారు. పోలీసు డ్రెస్సులు వేసుకొని లింకులు పంపుతున్నారు. ఆ లింక్ షేర్ చేసి, మీరు లింక్ ఓపెన్ చేయండి, మేము పలానా పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాం అని. పోలీస్ స్టేషన్ సెటప్ కూడా ఉంటుంది. ఒక లేడీ ఉంటది పోలీస్ యూనిఫామ్ లో, ఒక మేల్ ఆఫీసర్ ఉంటారు, ఆఫీసర్ కదా, దొంగలు ఉంటారు. వాళ్ళ యూనిఫామ్స్ వేసుకొని మరి ఎక్స్ట్రా. సో వాళ్ళ పీపుల్ సైకలాజీ మీద వాళ్ళకి ఏం ఇష్యూస్ ఉన్నాయి అన్ని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏంటి, ఇదంతా ఒక స్టడీ చేసి they targeting people. So this has to reach people. This people have to be aware of these circumstances. అంటే ఎలా వస్తున్నాయి కాల్స్ అని. కరెక్ట్ అయిన వెబ్సైట్స్ నుంచి మీకు రిక్వెస్ట్ రాకుండా ఏ లింక్ ఓపెన్ చేయొద్దు. అన్ని లింక్స్ ట్రాప్ లింక్సే ఉంటున్నాయి.